ఈరోజు ఇంకొక వంటతో మీ ముందుకు వచ్చానండి నేను. chennai sambar. మినప్పప్పు, ఆవాలు, వెల్లుల్లిపాయలు, సాంబారు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, క్యారెట్, సాంబార్ పొడి వేస్తున్నాను ఇప్పుడు. ఇంగువ పప్పు వేసేసుకుంటే chennai sambar రెడీ అండి. misan vantillu ప్రేక్షకులందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ఇంకొక వంటతో మీ ముందుకు వచ్చానండి నేను. అదేంటంటే chennai sambar. సాంబార్ అనే పదం కూడా మనకి మామూలుగా మన ఊళ్ళల్లో నాకు తెలిసి మా చిన్నప్పటి నుంచి పప్పుచారు అనే అనుకునేవాళ్ళం మనం. ఈ సాంబార్ అనే పదం కూడా కొత్తగా అంటే కొత్తగా ఇంకా చాలా కాలం నుంచి వాడుకలోకి వచ్చింది. ఆ సాంబార్ అనే పదం కూడా మనకి తమిళనాడు నుంచి వచ్చింది కాబట్టి అందరూ మొత్తం ఆంధ్రాలో కానీ ఎక్కడ చూసినా సాంబార్ సాంబార్ అని అంటున్నారు. అది వాడుకలోకి వచ్చేసింది బాగాను. సో చెన్నైలో కొంచెం డిఫరెంట్గా సాంబారు ఫేమస్ కదా తమిళనాడులో, అందుకని నేను chennai sambar ఈరోజు మీకు చూపించబోతున్నాను. సరేనండి, ఇక మరి వంటలోకి వెళ్ళిపోదాం. మరి సాంబారు ఉల్లిపాయలు అండి అవి. సాంబారు ఉల్లిపాయలు, ముల్లంగి, మామూలు ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు, క్యారెట్, బీన్సు, పచ్చిమిరపకాయలు, ఎండుమిర్చి, కరివేపాకు, కొంచెం బెల్లం, ఇంగువ, సాంబార్ పొడి, ములక్కాడలు, చింతపండు. పప్పు ఉడకబెట్టి పెట్టాను. ఇప్పుడు మనం వంట స్టార్ట్ చేసేద్దాం. జీలకర్ర, మినప్పప్పు, ఆవాలు, వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, సాంబారు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, బీన్స్, క్యారెట్, ముల్లంగి, ఇవన్నీ వేసాం కాబట్టి ఒక 5 నిమిషాలు అవి మగ్గాలి. తేలిగ్గా అయిపోవాలి, తొందరగా అయిపోవాలి అంటే ఒక చిన్న మెథడ్ చెప్తాను మీకు. ఎందుకంటే నేను హడావుడిగా పరుగులు పెడతాను కాబట్టి నేనేం చేస్తానంటే ముందు కూరగాయలు ఉడకబెట్టి పక్కన పెట్టుకుంటాను. పక్కన పెట్టుకొని పప్పు ఉడకబెట్టి పక్కన పెట్టుకొని గబగబా 10 నిమిషాలు సాంబార్ చేసుకొని పరుగులు పెడతా ఉంటాను. కానీ యాక్చువల్గా ప్రొసీజర్ ఇదే, ఇలాగే చేయాలి. దీంట్లోనే ఉడికి దీంట్లోనే ఇది చేస్తే మీకు టేస్ట్ ఇంకా బాగుంటుంది. తొందరగా అయిపోవాలనుకున్న వాళ్ళు కూరగాయలు ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకోండి. ఎందుకంటే ఈ ముల్లంగి ఇవన్నీ ములక్కాడ ఇవన్నీ ఉడకడానికి టైం పడుతుంది కాబట్టి నేను ఉడకబెట్టి పెట్టుకుంటాను. లేదంటే అసలు ఇలా చేస్తేనే కరెక్ట్గా ఉంటుందన్నమాట. టైం ఉంది మనం చేసుకోవచ్చు అనుకున్న వాళ్ళు చక్కగా ఇలాగే వండుకోండి. సాంబార్ పొడి వేస్తున్నాను ఇప్పుడు. అది కూడా కొంచెం మగ్గనివ్వండి. ఈ లోపల మనం చింతపండు రెడీ చేసుకుందాం. చింతపండు నానబెట్టుకున్నాం కదండి, ఇదిగో చింతపండు పిసికి పక్కన పెట్టుకున్నాను. ఇది ఎంతవరకు వచ్చిందో చూసి అప్పుడు మనం చింతపండు పులుసు వేద్దాం. ఇదిగోండి కొంచెం ఉప్పు, కొద్దిగా ఇంగువ, కాస్త పొంగొచ్చి మరగాలి. మరిగితే అవి కూరగాయలు మెత్తబడిన తర్వాత అప్పుడు మనం ఓ 10 నిమిషాలు పడుతుంది దీనికి.
10 minutes later.
ఇదిగోనండి ఇవి వెజిటబుల్స్ అన్నీ ఉడికిపోయాయి సాంబార్కి. ఇప్పుడు మనం ఇందులో పప్పు వేసేసుకుందాం. పప్పు వేసేసుకుంటే మన సాంబారు రెడీ. పప్పు ఉడకబెట్టి తీసుకొచ్చానండి. పప్పు గుత్తితో రుబ్బేసుకొని ఇదిగోనండి పప్పు వేసేసాను. మన సాంబారు రెడీ. కొంచెం ఉప్పు చూద్దాం ఉండండి ఎలా ఉందో. ఉప్పు పడుతుంది.
ఒక్క పొంగు రానిచ్చి ఇదిగో ఇందులో కొంచెం రుచికి సరిపడా కొద్దిగా కొబ్బరి పొడి, టేస్ట్ బాగుంటుంది వేస్తే. దించే ముందు మనం కాస్త కొత్తిమీర వేసుకుందాం. ఒక్క పొంగు వస్తే దించేద్దాం. పప్పు వేసాం కదా, ఒక పొంగు వస్తే దింపేద్దాం. అదండి, ఇది కొంచెం మరిగే లోపల మనం ఏమన్నా మాట్లాడుకుందాం మనం. ఎందుకంటే నాకు తెలిసి చాలామంది పని పాటు లేకుండా ఊరికే రోడ్ల మీద తిరిగేసి పనులు చేయకుండా ఏదన్నా పని వెతుక్కోకుండా మగపిల్లలు కానీ ఆడపిల్లలు కానీ అలాగే తిరుగుతున్నారు. చాలామందిని చూస్తున్నాను ఇప్పుడు ఉండే పరిస్థితుల్లో. కానీ అది పద్ధతి కాదు. ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ చక్కగా ఏదన్నా వాళ్ళకి తెలిసిన పని ఏదన్నా చేసుకుంటూ వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడగలిగే శక్తికి వాళ్ళు ఎదిగితే అటు తల్లిదండ్రులకి హెల్ప్ చేసినట్టు ఉంటుంది, మీ భవిష్యత్తు కూడా ఈ పిల్లల భవిష్యత్తు కూడా బాగుంటుందన్నమాట. చాలామందిని చూస్తున్నాను ఇప్పుడుండే పరిస్థితుల్లో. నాకు తెలిసి బాగా చదువుకొని ఉద్యోగాలు చేసేవాళ్ళు లేదా కాలేజీకి వెళ్ళే పిల్లలు ఏం చేస్తున్నారంటే పొద్దున్నే పేపర్లు వేయడం, పొద్దుటే పాల ప్యాకెట్లు వేయడం, లేదంటే కార్లు తుడవడం, అలాంటి పనులన్నీ చేస్తుంటారు. అది వాళ్ళ ఆఫీసు పని టైం వరకు లేదంటే వాళ్ళ కాలేజీ టైం వరకు ఆ పనులన్నీ చేసుకొని గబా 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 పరుగులు పెడుతూ ఉంటారు. ఎంతోమందిని చూస్తున్నాను. నిజంగా వాళ్ళందరూ కూడా భవిష్యత్తు మీద ఒక ఆశతోటి మనం బాగా చదువుకొని మంచి పేరు తెచ్చుకొని మంచి ఉద్యోగం చేసుకొని మన కాళ్ళ మీద మనం నిలబడాలి, మన అమ్మా నాన్న మీద మనం ఆధారపడకూడదు అనుకున్న వాళ్ళు వేరే ఊళ్ళ నుంచి వచ్చి వేరే ఊళ్ళల్లో ఉండి నలుగురు ఐదుగురు కలిసి ఒక రూమ్ తీసుకొని బ్యాచిలర్స్గా ఉండి వాళ్ళకి తెలిసిన పనులు వాళ్ళు చేసుకుంటూ బతకడం నేను చూశాను. అలాంటి పనులు మనం ఇంట్లో ఊరికే ఖాళీగా ఎంతోమంది తిరుగుతున్నారు, చూస్తున్నాం. అనవసరంగా సొల్లు కబుర్లు ఆడుకుంటూ మగపిల్లలు అలాంటి కాకుండా మంచి పద్ధతులు మన పిల్లలకి నేర్పిస్తే చక్కగా చదువుకుంటూనే మంచి మంచి పనులు చేసుకుంటారు, ఇతరులకి పనికొచ్చి సహాయపడే పనులు చేస్తారు. ఎవరికైనా సహాయం కావాలంటే గబుక్కుని వెళ్ళి చేస్తారు. ఊరే వెళ్ళి తీసుకురావాలంటే నేను వెళ్ళను అనేవాళ్ళు చాలామంది ఉన్నారు. అలా కాదు, ఎవరికన్నా ఏదన్నా కావాలన్నప్పుడు సొంతంగా తనుగా ఆలోచించుకుని వెళ్ళి సహాయం చేసి నేను ఇది చేస్తానండి అని అనే పిల్లలు చాలా తక్కువ మంది ఉన్నారు. అటువంటి మంచి పద్ధతులు మన పిల్లలకి నేర్పిస్తే వాళ్ళ భవిష్యత్తు బాగుంటుంది, మనం కూడా చాలా హ్యాపీగా సంతోషంగా ఉంటామన్నమాట. కాబట్టి మన పిల్లలనే కాదు, బయట తిరిగే పిల్లలు ఎవరన్నా కూడా కనిపించినా వాళ్ళని పిలిచి మంచి మాటలు నాలుగు చెప్పండి. ఇలా నేర్చుకోండిరా బాబు, మీరు ఏదైనా పనులు చేసుకోండిరా, గాలికి తిరగకండిరా, ఇలాగ రోడ్ల మీద తిరగొద్దని చెప్పండి, వాళ్ళు వింటారు. సరేనండి. సరే, మన సాంబార్ గురించి చూద్దాం.
అయిపోయిందండి మన సాంబారు. ఇంకొక 2 minutes ఉడికేస్తే సాంబారు రెడీ. పైన మనం కొత్తిమీర వేసేస్తే సాంబారు పని అయిపోయినట్టే. ఇంకా మనం తినడమే తరువాయి. అంతేనండి chennai sambar ఇవాళ. అదండి మన సాంబారు ఈరోజు chennai sambar రెడీ అండి. తినడానికి మేము రెడీ. అలాగే మీరు కూడా చేసుకొని మీరు కూడా హ్యాపీగా తినండి. కొంచెం వెరైటీగా ఉంటుంది, అప్పుడప్పుడు చేసుకుంటే బాగుంటుంది. మరి ఇంతటితోటి ఈరోజు సెలవు తీసుకుంటాను. misan vantillu వారి తరపున మరీ మరీ కోరుతున్నాను నేను, తప్పకుండా మీరు మా ఛానల్ని చూసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ తోటి వారందరికీ చెప్పండి, చూడండి. ఇంకా కొత్త రకం వంటలతో మీ ముందుకు వస్తాను. మాకు తెలియని వంటలు ఏదన్నా ఉంటే మీరు కామెంట్స్లో పెట్టండి, మేము కూడా చూసి చేసి చూపిస్తాం. సరేనండి, మరి సెలవు, నమస్తే.